మీ యూత్ చేతులు మీ చేతుల్లో ఉంది న్యాయం అన్యాయం.
విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
విన్నరు ఇమానిలే. నేను అసలు రాజీ పడిన చివరి దాకా కూడా ఈ సీజన్ కి కమెడీనే హీరో విన్నరు.
Thank you అండి.
Thank you.
తన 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 అయిపోయిందా?
ఈ అమ్మాయి
క్వశ్చన్లు అడుగు.
అమ్మాయి
చెప్పా. ఎవరు రామా?
చెప్పుద్ది, మొన్న చెప్పింది. ఆ, ఈమె చెప్పుద్దిలే, మొన్న చెప్పింది.
ఆహా.
మేడం, ఒక వీడియో బిగ్ బాస్ గురించి మొన్న చెప్పారు కదా, బాగా చెప్పారు అందుకనే.
మొన్న చెప్పా, ఎప్పుడైనా చెప్తాను కానీ ఫోల్డ్ అయ్యింది.
Okay okay, thank you.
అది ఫ్యాన్స్ చూస్తున్నాడు. సో వన్ ప్రతి ఒక్కరు చూపిస్తాను అనుకుంటున్నా. కల్కి మూవీ ఎలా ఉందనేది, కల్కి మూవీ ప్రతి ఒక్క పూర్వం ఏం జరిగింది అనేది చూపిస్తారని చెప్పేసి అంటున్నారు రాజమౌళి గారు. మొన్న ఆల్రెడీ మన ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడారు. నాకైతే తెలిసి ఇది ఒక బిగ్ హిట్ కొడుతుంది అనుకుంటున్నా.
సో మరి ఇది పుష్ప రికార్డ్స్ ని బ్రేక్ చేస్తుందా వారణాసి?
పుష్ప ఎక్కడండి,
హ్మ్.
రాజమౌళి గారు ఎక్కడండి? రాజమౌళి గారికి మించిన మూవీ అంటూ ఉంటుందా ఇంకా?
హ్మ్.
అసలు మహేష్ బాబు గారే ఒక milk boy star, milk milk boy.
హ్మ్.
మరి ఇంకా ఆయన రాజమౌళి అనేది ఒక ఫేమస్ డైరెక్టర్ గారు. మరి అతనితో ఇతను చేస్తుందంటే ఇంకా అది ఏ లెవెల్లో ఉంటుందో ఒకసారి ఊహించుకోండి మీరే.
సో మరి మహేష్ బాబు గారు ఆ నంది మీద ఉగ్ర రూపం ఎలా అనిపించింది?
అసలు ఆ నంది మీద ఉగ్ర రూపము వస్తుంటేనే అసలు ఆ ఆ మీమ్స్ చూస్తుంటేనే అసలు ఆ దగ్గర దగ్గర నేనైతే హండ్రెడ్ టైమ్స్ చూసినాను అసలు అది.
హ్మ్.
అన్న, మీకు అబ్బాయిలకి అలా అనిపిస్తే అమ్మాయిలకి ఎలా ఉంటుంది అన్న?
అమ్మాయిలు అంటే ఇంకా పిచ్చోళ్ళు అయిపోవాల్సిందే.
నువ్వే చెప్పాలి అది.
ఆ,
దేనికోసం?
ఇప్పుడు మహేష్ బాబు గారిని మామూలుగా చూస్తేనే మాకే మేమే కుళ్ళుకుంటాము, మరి అమ్మాయిలు ఎలా కుళ్ళుకుంటారు?
ఈ అమ్మాయిని అడగాలి అది.
హ్మ్.
మరి ఎంతమంది ఆ ఆడియో ఫంక్షన్ లో మహేష్ బాబు ఎంతమంది I love you చెప్పారు? మరి
మనం బాహుబలిలో ప్రభాస్ గారు
హ్మ్.
అవును.
ఆరా చూసాం కదా, మరి ఇందులో మహేష్ బాబు గారు ఆరా చూడడం స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంటుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది అనుకుంటున్నా. కానీ
ఇప్పుడు వరకు నేను ఆ స్క్రీన్ ప్రెజెన్స్ ఎవరిదంటే చూడలేదు ప్రభాస్ చూసినట్టు. మరి మహేష్ బాబు అంటే చూడొచ్చా?
ఖచ్చితంగా చూడొచ్చు. ఎందుకంటే ప్రభాస్ అసలు రాజమౌళి గారు అంటే అక్కడ ఉండట్లేదు. బాహుబలి అన్న బాహుబలి కంటే తక్కువ ఉండదు, ఇంకా ఎక్కువనే ఉంటుంది. ఆయన టార్గెట్స్ అనేది మినిమం హైలో ఉంటేనే టైం ఎక్కువ తీసుకుంటారు. ఫైవ్ ఇయర్స్ అంటే ఇంకా ఇంకా వేరే.
అంటే నువ్వు మావనువే.